హైదరాబాద్లో లో కబ్జా రాయుళ్ల చెరలో వందలాది చెరువులు కనుమరుగవుతున్నాయి నగరంలో అరవై శాతానికి పైగా తటాకాలు ఇప్పటికే కనుమరుగయ్యాయి నలభై నాలుగేళ్లలో అనేక తటాకాలు కనిపించకుండా పోయి కాలగర్భంలో కలిసిపోయాయి చెరువుల్లో కబ్జా రాయుళ్లు అడ్డగోలుగా బహుళ అంతస్తుల నిర్మాణాలు చేపడుతున్నారు దీంతో చెరువులు నీటి కుంటలా మారుతున్నాయి కబ్జాలతో భాగ్యనగర ఖ్యాతి కాలగర్భంలో కలిసిపోతోంది రాన్ రాను కబ్జాల పర్వం ఎక్కువ కావడంతో హైదరాబాద్ నగర భవిష్యత్ ప్రశ్నార్థకంగా మారింది ఈ క్రమంలో లేక్ సిటీపై ఎన్ఆర్ఎస్సి వచ్చిన నివేదికలు నమ్మలేని నిజాలు బయటపడ్డాయి ఈ నేపథ్యంలో హైదరాబాద్ సిటీలోని చెరువులను కాపాడే దిశగా జల వనరులను పరిరక్షించేందుకు ప్రత్యేక కార్యక్రమాన్ని చేపట్టింది జీవం కోల్పోతున్న చెరువులపై మూడు నెలలుగా హెచ్ఎంటీవీ గుండె చెరువు పేరుతో వరుస కథనాలు హెచ్ఎం టీవీ ప్రభుత్వం అప్రమత్తమైంది కబ్జా అవుతున్న చెరువులను కాపాడేందుకు హైడ్రాను ఏర్పాటు చేసింది టీజీ సర్కార్ ప్రభుత్వ ఆదేశాలతో హైడ్రా అధికారులు చెరువులను కాపాడే దిశగా ముందడుగు వేశారు ఇప్పటికే కబ్జాకు గురైన కొన్ని చెరువులను హైడ్రా అధికారి పరిశీలించారు కబ్జా రాయులకు నోటీసులు ఇచ్చారు కబ్జాకు గురైన చెరువుల్లో కొంతమంది నిర్మించిన భవనాలను కూల్చివేయడానికి రంగం సిద్దం చేశారు ఇవాళ సాయంత్రం ఐదు గంటలకు చెరువుల కబ్జాలపై ఎక్స్క్లూజివ్ లైవ్ రిపోర్ట్ను అందించనుంది చెరువు